జీవవాక్యము, the word of life.
యవనస్తులారా, ఇదే మిక్కిలి అనుకూల సమయం.
యవనస్తులారా, మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించి ఉన్నారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈ మాట నిజమేనా? ఎందుకోసం అంటే ఈనాడు క్రైస్తవ సమాజంలో చాలా మంది దుష్టుని జయించి ఉన్నామని వాక్యం చెప్తుంది, కానీ దుష్టుని చేతుల్లో ఓడిపోతున్నామని అనుమానంతో ఉన్నారు. నిజమేనా కాదా? యవనస్తులైన చాలా మందిలో ఉన్న అనుమానం ఏంటో తెలుసా? ఒకప్పుడు నేను జయించిన పాపమును ఇప్పుడు నేను ఎందుకు జయించలేకపోతున్నాను? అవునా కాదా? సమస్తమును దేవుడే చేస్తే ఆయన చేసిన దాని గురించి తెలుసుకోవడంలో తప్పేముంది అని ఈనాడు చాలా మంది యవనస్తులు దేవుడు చేసిన సృష్టిని గురించి తెలుసుకోవాలనే ప్రయత్నంలో అలాగ ముందుకు సాగుతూ దారి తప్పుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? రక్షణ పొందిన కొత్తలో బలంగా ఉన్న నేను ఇప్పుడు రాను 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 నా యొక్క బలమైన ఆధ్యాత్మిక జీవితం ఎందుకు దిగజారుతున్నది, నేను ఎందుకు ఇలా అవుతున్నాను అనే ప్రశ్నలు యవనస్తులు ఉన్నాయి. నిజమా కాదా? నన్ను చేసిన వాడు దేవుడైనప్పుడు నాలో ఉన్న కోరికలు, ఆశలు కూడా ఆయనే పుట్టించాడు. వాటిని నెరవేర్చుకోవడంలో తప్పే ఉంది అని ఆలోచిస్తూ దారి తప్పుతున్న యవనస్తులు. అవునా కాదా? ఒకప్పుడు దేవుని సన్నిధి అంటే ఎంతో ఆశతో ఉండే నేను ఇప్పుడు ఎందుకు నా ఆశను నేను ఇలాగు నా దిగజార్చుకుంటూ ఉన్నాను? ఏమైంది నాకు? ఒకప్పుడు ఎంతో ప్రార్థన చేసేవాడిని, ఎంతో బలమైన విజ్ఞాపన చేసేవాడిని, కానీ ఇప్పుడు ప్రార్థన చేయలేని దీనస్థితికి వెళ్ళిపోయాను, లోకాశల్లోకి వెళ్ళిపోయాను. ఎందుకు నాలో ఇలా జరుగుతున్నది? ఒకప్పుడు నేను దేవుని కొరకు ఏదైనా చేయాలనుకునేవాడిని, కానీ ఇప్పుడు ఏమి చేయలేకపోతున్నాను. ఎందుకు? నేటి క్రైస్తవ సమాజంలో ఉన్న అనేక మంది యవనస్తులకు ఇలాంటి ప్రశ్నలు ఇంకా అనేకములున్నాయి. వాటిని గురించి సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే, ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా ఎదగాలి అని అనుకుంటే, యేసయ్యకు ఇంకనూ సమీపంగా రావాలి అని అనుకుంటే, please watch our videos, our YouTube channel Jeeva Vakyam, the word of life.